నిర్గమాకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇస్రాయేళ్లు ఐగుప్త నుండి బయలుదేరిన మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి అక్కడ ఆ పర్వతము ఎదుట ఇస్రాయళ్లు విడసిరి మోషే దేవుని ఎద్దుకు ఎక్కిపోవగా యహోవ ఆ పర్వతము నుండి అతని పిలిచి నీవు యాకోబ్ కుటుంబకులతో ముచ్చటించి ఇస్రాయేళ్లుకు తెలుపవలసినదేమనగా నేను ఐగుప్తీలకు ఏమి చేసి మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు చేర్చుకొంటినో మీరు చూచిదిరి కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు భూమియు నాదే కదా మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పెను నీవు ఇస్రాయేల్తో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా మోసే వచ్చి ప్రజల పెద్దలను పిలిపించి యహోవ తనకు ఆజ్ఞాపించిన ఆ మాట అన్నియు వారి ఎదుట తెలియపరచను అందకు ప్రజలందరూ యహోవా చెప్పినదంతయు చేసేదనని ఏకముగా ఉత్తరమిచ్చిరి అప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలను యహోవాకు తెలియచేశాను యహోవా మోషేతో ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ అందు నమ్మకం ఉంచున్నట్లు నేను కారుమబ్బుల్లో నీ యొద్దుకు వచ్చేదనని చెప్పెను మోషే ప్రజల మాటలను యహోవాతో చెప్పగా యహోవా మోషేతో నీవు ప్రజల యొద్కు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము వారు తమ బట్టలు ఉదుకుని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను నాడు ఎహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగివచ్చును నీవు చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరచి మీరు ఈ పర్వతం ఎక్కవద్దు దాని అంచును ముట్టవద్దు సుమి ఈ పర్వతము ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పదు విధింపబడ మరణశిక్ష తప్పక విధింపబడవలను ఎవడు ఎవడును చేతితో దాని ముట్టకూడదు ముట్టినవాడు రాళ్లతో కొట్టబడవలను లేక పొడవబడవలను మనుషుడు గాని గాని బ్రతకకూడదు భూరధ్వని చేయినప్పుడు వారు పర్వతము యొద్దకు రావలెనను అప్పుడు మోషే పరిశుద్ధపరచగా పరిశుద్ధపరచగా వారు తమ బట్టలను ఉదుకుకొనిరి అప్పుడు అతడు మూడవ నాటికి సిద్ధముగా నుండిరి ఏ పురుషుడును స్త్రీని చేరకూడదని చెప్పెను మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతం మీద ఉరుములు మెరుపులు సాంద్ర మేఘము బూర యొక్క మహాధ్వనియు కలుగగా పాలెములోని ప్రజలందరూ వణికిరి దేవుని ఎదుర్కొనుటకు మోసే పాలెములో నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువను ఉండెరు దిగువను నిలిచిరి ఎహోబ అగ్నితో సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను దాని ధూమము కొలిమి ధూమం వలె లేచెను పర్వతమంతయు మిక్కిలి కంపించెను ఆ బోరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను మోసే మాటలాడుచుండగా దేవుడు కంఠ స్వరము చేత అతనికి ఉత్తరం ఇచ్చుచుండెను యహోవ సీనాయి పర్వతం మీదకి అనగా ఆ పర్వత శిఖరం మీదకి దిగి వచ్చెను యహోవ పర్వత శిఖరం మీదకి రమ్మని మోసేను పిలువగా మోస ఎక్కిపోయెను అప్పుడు యహోవ ప్రజలు చూచుటకు యహోవ ఎద్దుకు హద్దుమీరి వచ్చి వారిలో అనేకులు నశింపుకుంటున్నట్లు నీవు దిగిపోయి వారికి ఖండితముగా ఆజ్ఞాపించుము మరియు యహోవ వారి మీద పడ పడకుండునట్లు యద్దకు చేరు యాజకులు తమ్మును తామే వల్లని మోషేతో చెప్పెను మోషేతో చెప్పగా మోషే యహోవాతో ప్రజలు సినాయి పర్వతము ఎక్కలేరు నీవు పర్వతమునకు మేరలను ఏర్పరిచి దాని పరిశుధ్రపరచవాలని మాకు ఖండితముగా ఆజ్ఞాపించదవనెను అందుకు యహోవా నీవు దిగి వెళ్ళుము నీవును నీతో అహరంను ఎక్కి రావలెను అయితే యహోవా వారి మీద పడకుండునట్లు యాజకులను ప్రజలను ఆయన ఎద్దుకు వచ్చుటకు మేరను మీరకూడదు ఆయన వారి మీద పడునేమో అని అతనితో చెప్పగా మోషే ప్రజల యొద్దకు వెళ్లి ఆ మాట వారితో చెప్పెను ఆమె